అందరికీ నమస్కారం. ఈరోజు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ యొక్క కుటుంబానికి పైకప్పు లేని దానివల్ల ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు వర్షానికి తడుస్తూ బాధపడడం తెలిసింది మాకు. అది మాకు తెలిసిన వెంటనే మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారు మా అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కుట కృపాసేవ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క ఆ పైకప్పు వేయడానికి మంచి పట్టను, రైస్ బ్యాగు, కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మా మా కుటుంబ సభ్యులందరూ కూడా మరి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రస్ట్ సేవా సేవా సంస్థ వచ్చేసి ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ నా అభినందనలు. ఈ కార్యక్రమం ఈరోజు వచ్చేసి ఎగువ వీరారెడ్డిపల్లిలోని ఒక కుటుంబం ఇల్లు వచ్చేసి పైకప్పు పాడైపోయేసి వర్షానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వచ్చేసి గమనించినటువంటి రాధయ్య టీచర్ వచ్చేసి కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సేనయ్య సేనయ్యకి వచ్చేసి తెలియపరచడమైంది. దాంతో సభ్యులందరూ దీని గురించి చర్చించుకొని ఈరోజు వారికి కావాల్సినటువంటి సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు అందరికీ నా నమస్సుమాంజలి.
చేయనటువంటి అందరికీ నా నమస్కారములు. మరి ముఖ్యంగా సే అయినప్పటికి కూడా అతన్ని చూస్తున్నప్పుడు ఇటువంటి కార్యం చేస్తాను అనుకున్నప్పుడు నేను అంటే ఒక వ్యక్తి ఓపికతోటి, ఆ తపనతోటి, ఆలోచనతోటి, చేయాలని ఉద్దేశంతో దేవుడు అతనికి ఇచ్చినటువంటి గొప్ప అద్భుతమైన ఒక ఆశీర్వాదం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరు చేయలేరు అది. అంటే అది జరగటం అనేది ఇంపాసిబుల్. కాబట్టి ఒకరికే దేవుడు ఆశీర్వాదం ఇస్తారు, అటువంటి వాళ్ళు కొన్ని కార్యములు చేయగలరు అనమాట. కాబట్టి ఇటువంటి కార్యములు ఇంకా అతను మంచిగా చేయాలని, ఎంతోమందికి సహకరించాలని, అంతేకాకుండా ఈ వారి కుటుంబానికి అతను చేసే పనికి దేవుడు ఆశీర్వదించాలని, చేయని ప్రతి ఒక్కరికి, కుటుంబం ఉంటున్నటువంటి ప్రతి సభ్యులందరూ కూడా కూడా దేవుడు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి మంచి మేలు చేయాలని కోరుకోవటమే కాకుండా ఈరోజు ఈ పట్ట ఇవ్వటం కాదు కానీ అందరూ ప్రయత్నం చేసి ఏదో ఒక విధంగా, ఏ విధంగా కావచ్చు, వాళ్ళకి రేకులు కూడా రేకులు వేయడానికి ప్రయత్నం చేయాలి. ఇది గొప్ప కార్యం. అంటే ఇది చాలా ఈ ఇది ఎంతటితో పోయేది కాదు ఇది. ఎందుకంటే ఇది ఒక్కటి ఆడ సేఫ్టీ కాదు. అందుకని యువతకు కలిసి రాజకీయం కావచ్చు, మనకు తెలిసిన ఉద్యోగులు కావచ్చు, ఎవరితోనైనా కలిసి ఏదైనా సమస్యలు కావచ్చు, వీళ్ళకి ఒక సేఫ్టీగా నిలిచిపోవడానికి ఒకటి వేస్తే అది ఇంకా సేఫ్టీగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఆ విధంగా మీరు ట్రై చేయాలని చెప్పి మన శ్రీనివాస్ గారు తెలియజేసుకుంటూ అందరికీ నా వందనాలు, thanks తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ టీవీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన గూడూరులో ఉన్న టూ టౌన్ ఏరియా అట్టా ఎగు వీరారెడ్డిపల్లి ఉన్న మన గుడిసిల్లు ఒకటి మా ట్రస్ట్ తరపున వచ్చింది. మాకు రాధాకృష్ణ సార్ గారు మాకు ఫోటో పెట్టడం జరిగింది. వాళ్ళకి ఇంటి పైన కప్పు తార్బాల్ పట్టేసుకునేదానికి మమ్మల్ని ఒక సహాయం అడగటం కూడా జరిగింది. దాంతో దోరు మా అందరి సభ్యులందరి సహకారంతో ఈరోజు వాళ్ళు రైసు అలాగే పట్ట కూరగాయలు అన్నీ మేము ఈరోజు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎవరైనా కూడా ముందుకొచ్చి వాళ్ళకి ఏదైనా మీ చేతనైన సహాయం కూడా ముందుగా వచ్చి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు గారికి, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమస్య నా దృష్టికి వచ్చినప్పుడు శ్రీనివాస సార్కి నేను వాట్సాప్ ద్వారా ఫోటో పెట్టడం జరిగింది. వాళ్ళ సభ్యులంతా కలిసి ఈ కార్యక్రమంలో ఈ దానం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడే శ్రీనివాస సార్ చెప్తున్నారు, మేమందరం కుటుంబ సభ్యులమే తలా కాస్త వేసుకొని సేవా కార్యక్రమాలు చేస్తుంటాం సార్, డోనార్ ద్వారా కాకుండా అని చెప్పి చెప్పడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. మనకున్నంతలో ఇతరులకు సహాయం చేయడంలో ఉన్న ఆనందాన్ని కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అనుభవిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. మీ సేవలు ఇదే విధంగా కొనసాగే విధంగా, మరింత మందికి సహాయం చేసే విధంగా ఆ దేవుడు మీ కుటుంబాల్ని కరుణించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తక్షణం స్పందించినటువంటి కటకం శ్రీనివాసులు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.